Welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ 2 వచ్చేసి అతి దగ్గరలో ఎగ్జామ్ అయితే ఉంది. గ్రూప్ 2లో మనకు సెకండ్ పేపర్, మెయిన్ సెకండ్ పేపర్లో తెలంగాణ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ ఉంది. అయితే ఇండియన్ హిస్టరీలో తెలంగాణ హిస్టరీ కలిపి 50 మార్కులు ఉంది. అంటే Telangana history and Indian history అనేది ఒక యూనిట్గా ఉన్నది. ఈ first unit Indian history, Telangana history, second వచ్చేసి మనకు ఇండియన్ పాలిటీ, థర్డ్ వచ్చేసి ఇండియన్ సొసైటీ ఉంది. అయితే ఇక్కడ ఇండియన్ సొసైటీకి వచ్చేసేమో 50 మార్కులు పూర్తిగా ఉంటుంది. అండ్ ఇండియన్ పాలిటీకి వచ్చేసేమో 50 మార్కులు పూర్తిగా ఉంటుంది. కానీ ఇక్కడికి మనకు ఈ పైన సబ్జెక్ట్స్ ఏదైతే ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీ వస్తుందో అక్కడ ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణ హిస్టరీ కేవలం 20 మార్కులు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇవి రెండింటిని కలిపి ఒక యూనిట్గా పెట్టినారు కాబట్టి మనకు తెలంగాణ హిస్టరీకి ఎక్కువ క్వశ్చన్స్ పడతాయి. మరి తెలంగాణ హిస్టరీ 30 మార్కులు వస్తుంది, భారతదేశ హిస్టరీ వచ్చేసి 20 మార్కులు వస్తుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది తప్పు అనాలిసిస్. ఎందుకంటే మనకు 2016లో మన పేపర్ను చూసినట్టయితే, గ్రూప్ 2 పేపర్ను చూసినట్టయితే ఇండియన్ హిస్టరీకి 30 మార్కులు ఇచ్చినాడు, తెలంగాణ హిస్టరీకి 20 మార్కులు ఇచ్చినాడు. ఎందుకు తెలంగాణ హిస్టరీని చాలా తక్కువగా ఇచ్చినాడు అని అంటే దాంట్లో అంతే ఉంది, సిలబస్లో దాని యొక్క అంశాలు తక్కువ ఉన్నాయి. ఇండియన్ హిస్టరీ సిలబస్ అంశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇండియన్ హిస్టరీని ఎగ్జామినర్ ఎక్కువ ఫోకస్ చేస్తాడు సెకండ్ పేపర్లో. అంటే ఎక్కువ మార్కులు వస్తాయి అన్నమాట. సెకండ్ పేపర్లో ఈ యూనిట్ నుండి, ఇండియన్ హిస్టరీ నుండి 30 మార్కులు వస్తాయి, తెలంగాణ హిస్టరీ నుండి 20 మార్కులు వస్తాయి. ఈ 30 మార్కులు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట తెలంగాణ భారతదేశ హిస్టరీలో. ఈ భారతదేశ హిస్టరీలోని 30 మార్కులకు మనం మ్యాక్సిమంలా లేదు లేదన్నా ఒక 28 మార్కులు, 27 మార్కులు సంపాదించుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను, ఇండియన్ హిస్టరీని చదివి చదివి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ అడిగినా కానీ బుక్ ఫస్ట్ నుండి చివరిలో ఏ మధ్యలో క్వశ్చన్స్ వేసినా కానీ ఈజీగా వాళ్ళు ఆన్సర్స్ చేయగలిగే అంత గట్టిగా చదివి ప్రిపరేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా కలిగి ఉన్నారు. వాళ్ళని మనం బీట్ చేయాలి. క్వశ్చన్ వాళ్ళు చేసే క్వశ్చన్ కూడా మనం కూడా చేయగలగాలి. వాళ్ళు ఏ క్వశ్చన్ అయితే హార్డ్ క్వశ్చన్ ఈజీగా అటెంప్ట్ చేస్తారో అలాంటి క్వశ్చన్స్ కూడా మనం ఈజీగా అటెంప్ట్ చేయాలంటే మనం మెయిన్గా మనము చేయవలసిన విషయాలు ఏంటి, మనం ఏమేమి రివిజన్ పార్ట్లో చూసుకోవాలనే విషయాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు మళ్ళొకసారి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. 30 మార్కులే కదా అనుకొని మీరు లైట్ తీసుకోకండి. ఈ ఇండియన్ హిస్టరీని చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఇలా చాలా ఇంపార్టెంట్ కీవర్డ్స్ ఉన్నాయి. ఇండియన్ హిస్టరీ అనేది చాలామందికి ఈజీ సబ్జెక్టు, ఎందుకంటే మొత్తం హిస్టరీ కదా. కానీ దీంట్లో రాజకీయ చరిత్ర మనం చదవద్దు. మనం ఖచ్చితంగా నేను చెప్తున్నా, సింధు నాగరికత గురించి లేని క్వశ్చన్ అయితే రాదు. ఈ గ్రూప్ 2లో ఖచ్చితంగా అడుగుతారు. సింధు నాగరికత, దాని ఆవిర్భావంలోని వివిధ ఎవరైతే పరిశోధకులు ఎక్కడెక్కడ త్రవ్వకాలు జరిపినారో ఆ పరిశోధకుల పేరు జతపరచు విధానంలో అడుగుతారో అవి చదవండి. మనకు వరి పొట్టు ఏడ దొరికింది, వస్త్ర ముక్కలు ఏడ దొరికినాయి, మనకు గుర్రం ఆనవాళ్ళు ఏడ దొరికినాయి, ఎక్కడ వరదలకు ఉప్పొంగి ఆ నగరం పాడైపోయింది, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతాడు. సింధు నాగరికతలోని ప్రజల యొక్క సంస్కృతి, వాళ్ళు ఎలాంటి ఆచార వ్యవహారాలు కలిగి ఉన్నారు, వాళ్ళ కాలంలో సతీసాగమనం ఉన్నదా అని అడగవచ్చు, వాళ్ళ కాలంలో నాటి జీవన పరిస్థితులు, డ్రైనేజీ వ్యవస్థ సిస్టమ్ గురించి అడగవచ్చు, గ్రీడ్ వ్యవస్థ విధానం కలిగిన సింధు నాగరికతలోని నగరం ఏది అని అడగవచ్చు. ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్ అయిన కీవర్డ్స్. ఈ సింధు నాగరికత లేని క్వశ్చన్ అయితే పడదు, నేను చెప్తున్నా. గ్రూప్ 2లో సెకండ్ పేపర్లో ఉంటుంది, సెక్షన్ 1లో. సో దీని తర్వాత మీరు ఖచ్చితంగా చదవాల్సింది గుప్తుల గురించి చదవాలి, మౌర్యుల గురించి చదవాలి. మౌర్యుల గురించి లేని బిట్ అయితే రాదు. అయితే మనకి ఇక్కడ చూసినట్టయితే హిస్టరీని 3 పార్ట్లుగా మనం విభజించుకోవాలి. ఫస్ట్ ప్రాచీనం, తర్వాత మధ్య భారతదేశ చరిత్ర, అండ్ చివర్ల ఆధునిక భారతదేశ చరిత్ర. ఈ ఆధునిక భారతదేశ చరిత్రలో మనకు జాతీయ ఉద్యమాలు మొత్తం ఉంటుంది. జాతీయ ఉద్యమాలు, యూరోపియన్స్ రాక, ఇవన్నీ ఉంటాయి. ఫ్రెంచ్ వారి యుద్ధాలు అన్నీ కామన్గా ఇవి ఉంటాయి. అయితే ఇలా సిలబస్లో మనం మెయిన్గా ఎగ్జామినర్ ఏమి హైలైట్ చేస్తున్నాడంటే ప్రాచీన భారతదేశ చరిత్ర ఏదైతే ఉందో మనకు క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం కాంచాలి స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి మనకు చూసినట్టయితే ఈ మధ్యయుగం వరకు కేవలం మనకు పడే బిట్లు ఏంటంటే ప్రాచీనంలో 4 బిట్లు 5 బిట్లు పడతాయి, అంటే 5-6 క్వశ్చన్లు వస్తాయి. మధ్యయుగ భారతదేశ చరిత్రకెళ్ళి ఖచ్చితంగా మనకు ఒక 8 బిట్లు పడతాయి, అంటే మ్యాక్సిమంలో ఒక 16 బిట్లు ఇక్కడికి వెళ్ళి వచ్చేస్తున్నాయి ఫస్ట్ అండ్ మధ్యలోకి వెళ్ళి మిడిల్కి వెళ్ళి. ఇక మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్కువ శాతంలో మనకు ఆధునిక భారతదేశ చరిత్రపై పడతాయి, అది కూడా జాతీయ ఉద్యమం మీద ఎక్కువ పడతాయి. కాబట్టి మనం ఇక్కడ ఏ క్వశ్చన్ కూడా వదులుకోకుండా చదవాలంటే ప్రతి అంశాన్ని కులంకుశనంగా రివిజన్ చేయాల్సిన అవకాశం ఉంది. మనకు పల్లవుల గురించి బాగా చదవండి. పల్లవుల సాహిత్య చరిత్ర చాలా బాగున్నది. బాదామి చాళుక్యుల గురించి చదవండి. అదేవిధంగా మనకు ఇందులో కూడా ఇండియన్ హిస్టరీలో కూడా మనకు కాకతీయులు ఉంటారు, విజయనగర సామ్రాజ్యం వాళ్ళు ఉంటారు, ఢిల్లీ సుల్తాన్లు ఉంటారు. కాబట్టి అది కూడా బాగా చదవండి. ఇవన్నిటితో పాటు ఢిల్లీ సుల్తాన్లోనే చాలా ఇంపార్టెంట్. ఢిల్లీ సుల్తాన్ల కాలం నాటి వాళ్ళ కవులు రాసిన గ్రంథాలు కొద్దిగా పార్షిక భాషలో ఉంటాయి. వాటిని అన్నిటినీ జతపరిచే విధానంలో అడుగుతాడు. ఖచ్చితంగా ఆనాటి కవులు, వారి రచనలు, వాళ్ళ కాలం నాటి పరిస్థితులు, వాళ్ళ కాలం నాటి వ్యవసాయ పనులు ఇవన్నీ చూడండి. మళ్ళీ మనం మెయిన్గా చూడాల్సిందంటే నవీన పల్లవుల కాలం నాటి సాహిత్యాలు చాలా ఉన్నాయి, అవి చూసుకోండి. బాదామి చాళుక్యుల నాటి సాహిత్యం బాగున్నది. అదేవిధంగా గుప్తులు కాలం చరిత్ర, వాళ్ళ సాహిత్యము, అదేవిధంగా మౌర్యుల కాలం నాటి సాహిత్య చరిత్ర, ఇవన్నిటిని కూడా మీరు బాగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆధునిక భారతదేశ చరిత్ర అయితే మీరు ఖచ్చితంగా యూరోపియన్స్ రాక నుండి మొదలు పెడితే మనకు స్వతంత్రం అనంతరం వరకు కూడా మొత్తం కూడా టాపిక్లన్నీ చూసుకోండి. అల్లకెళ్ళి కనీసం మీకు 15-16 మార్కులు వస్తాయి. మీకు ఈ హిస్టరీ మొత్తంలో ఎక్కువగా స్కోర్ సంపాదించేది కేవలము, అంటే ఎక్కువ మార్కులకి ఎక్కువ మార్కులు సాధించాలంటే తెలంగాణ చరిత్ర అండ్ భారతదేశ చరిత్రలకి వెళ్ళి 50 మార్కులు కదా. ఈ 50 మార్కుల మొత్తానికి మీరు మ్యాక్సిమం ఒక 45 మార్కులు సంపాదించుకోవాలి, అంత కెపాసిటీ సంపాదించుకోవాలి ఈ రివిజన్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరు చదివి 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 చాలా చాలా స్ట్రాంగ్ అయిపోయినారు ప్రిపరేషన్లో. వాళ్ళని మనం బీట్ చేయాలంటే రోజు ఒక 15 గంటలు 14 గంటలు చదవాలి. లేకపోయి ఉంటే విజయానికి చాలా దూరంలో ఉంటారు. చూసినారు కదా మొన్న గ్రూప్ థర్డ్లో చూసినారా, హిస్టరీ అందరికీ ఈజీగా అనిపించింది, కానీ అది ఈజీ కాదు. ఇంటర్ లింకప్తో అడిగిండు, చాలామంది చేయలేకపోయిండ్రు. మీకు చూస్తే క్వశ్చన్ పేపర్లో అన్ని పదాలు చదివినట్టే, అన్ని క్వశ్చన్లు చదివినట్టే ఉంటాయి. ఆన్సర్ చేసే కాడనే మీకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే మల్టిపుల్ ఆన్సర్స్, క్వశ్చన్ ఒకటే కానీ ఆన్సర్స్ మల్టిపుల్ ఆన్సర్స్ ఉంటాయి. ఆ మల్టిపుల్ ఆన్సర్స్లల్లో మీరు సెలెక్ట్ ఆన్సర్ను కరెక్ట్ క్యాచ్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి ఏబిసిడిలో చాలా రాంగులు అయిపోతూ ఉంటాయి. మీరు ఎలిమినేషన్ రౌండ్లో వెళ్ళాలంటే ఉన్న సమయం మీకు సరిపోదు. అదే మీరు ప్రిపరేషన్ స్ట్రాంగ్ ఉన్నట్టయితే ఎలిమినేషన్ రౌండ్ అనేది ఈజీగా జస్ట్ ఒక 20 సెకండ్స్లో అయిపోతుంది. అదే మీ ప్రిపరేషన్ హార్డ్గా లేకుండా ఈజీ ఈజీగా చదువుకుంటూ వదిలేసినారనుకోండి, మీకు ఎలిమినేషన్ రౌండ్ ఒక్క క్వశ్చన్కి లేదన్నా ఒక 60 సెకండ్లు లేకపోతే 80 సెకండ్లు అంటే నిమిషం రారా వేస్ట్ అయిపోతుంది. దీని కారణంగా మీరు ఇతరుల కంటే వెనకబడిపోయి స్కోర్ తక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టైంకు కరెక్ట్ పేపర్ చేయలేకపోవడం, బిట్లు వదిలిపెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇలాంటివన్నీ మీరు జరగద్దంటే ఈ ఉన్న టయాన్ని మీరు ఖచ్చితంగా ఇండియన్ హిస్టరీని గట్టిగా చదవండి. ఇండియన్ హిస్టరీ అందరూ తెలిసిన సబ్జెక్టు, తెలిసిన సబ్జెక్టు మాకు తెలుసు అని చెప్పేసి దాన్ని వదులుతూ ఉంటారు. అంటే దాన్ని చివరికి చూసుకుందాంలే అనేది ఒక నెగ్లిజెన్స్తోని పక్కన పెట్టేస్తూ ఉంటారు. దాన్ని కాస్త అట్లా పెండింగ్లో పెట్టుకోవడం వల్ల మీకు ఏమైపోతుంది అంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తున్న కొద్దీ మీకు బాగా టెన్షన్ అయిపోతుంది. అయ్యో అది సిలబస్ అయిపోలేదు, సిలబస్ ఇది దీని కారణంగా చదివినవి కూడా మీరు మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రోజుది ఆ రోజు సిలబస్ ఈజీగా రివిజన్ కంప్లీట్ చేసుకోనండి. ఎక్కడ కూడా రివిజన్లో మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఇది లైఫ్, మళ్ళీసారి నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినా ఇంత ఎక్కువ పోస్టులు ఉంటాయని కూడా మళ్ళీ మనం చెప్పలేం. కాబట్టి ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఖచ్చితంగా ఉద్యోగం సాధించండి. చదివే వాళ్ళందరికీ all the best. Thank you, thank you so much.